Smiley ఎట్లా ఎట్లా
అట్లే. ఆ.
ఎట్లా?
అంతే.
ఓకే, మేము బయటికి వెళ్ళడానికి రెడీ అయిపోయాం. Mitti, Honey, okay say hi. వాళ్ళిద్దరు కూడా రెడీ అవుతారు, షూ వేసుకుంటున్నట్టున్నారు. ఓకే, ఇప్పుడే బయలుదేరినాం. ఎక్కడికి వెళ్ళిన అనేది అక్కడ పోయినాక మీకే తెలుస్తుంది. మిట్టి, హనీ, ఓకేనా? నీ పాప ఓకే.
ఓకే. ఓకే.
హనీ
ఈరోజు ఫుల్ క్రౌడ్ ఉంది. క్రౌడ్ ఉండడం వల్ల మాకు చాలాసేపు అయింది మాకు సీట్స్ కోసం చూడబట్టి. చాలా రిజర్వ్డ్ అయిపోయినాయి సీట్స్ కూడా. వెయిటింగ్ చేసిన తర్వాత కానీ మాకు సీట్ దొరికింది. అది కూడా ఫోర్ మెంబర్స్కి ఇవ్వడానికి చాలా టైం పట్టేసింది. ఎందుకంటే ఫుల్ రష్ ఉండడం వల్ల అసలు ఎక్కడ కూడా ఖాళీ లేదు. వెయిటింగ్ చేసి చేసిన తర్వాత కానీ మేము రిలాక్స్ అయ్యి కూర్చున్నాం. అందుకనే నేను ఎక్కువ మీకు ఎక్కడికి వచ్చాము ఏందనేది పర్ఫెక్ట్ చూపించలేకపోయాను. మిడిల్లో మిడిల్లో అట్లా చూపించుకుంటూ వచ్చాను.
క్లీన్ అయిపోయింది, తినరా? తెచ్చుకోపోండి. ఆహా, పోయిరా పోండి, తెచ్చుకోపోండి.
ఎక్కడికి?
ఇంకా
వాడు వస్తాడు. అమ్మ నాకు తీసుకుని నువ్వు pizza zone తినేస్తా.
నేను ఇవి పెట్టుకున్నా. ఆల్రెడీ ఒక ప్లేట్ కంప్లీట్ చేసేసా. నాకు ఇది నచ్చలేదు, బాగాలేదు. ఇదేమో కోల్డ్ కోల్డ్ పాస్తా నాకు వచ్చింది చట్నీ.
ఇంకా వాడు రానే రావట్లేదు.
అన్న తీసుకున్నాను.
pizza zone కి వచ్చినాం. అన్లిమిటెడ్, ఎంత అంటే అంత తినొచ్చు, మీరు ఏదంటే తినొచ్చు. అక్కడికి వెళ్ళి పెట్టేసుకోవాలి. ప్లేట్స్ ఉంటాయి, ఎవరి ఇష్టం వచ్చింది వాళ్ళు సర్వ్ చేసుకోవచ్చు. ఈవెన్ ఇట్లా మనకి థమ్స్అప్స్ కూడా ఇస్తారు గ్లాసులలో. ఫ్రూట్స్, వెజిటేబుల్స్, పాస్తా. మీరు ఎన్ని పిజ్జాలు తింటే అన్ని పిజ్జాలు ఇస్తారు ఇక్కడ.
మంచిగా వస్తున్నా
నాకు నాకు ఇది ఒకటి వేరే తెచ్చి.
డాడీని చూపించు, డాడీ అటు పోతున్నాడు. మా మిట్టి ఏం చేసింది, ఆమెకు నూడిల్స్, ఫ్రైడ్ రైస్ ఇవన్నీ జంక్ ఫుడ్ అంటే ఇష్టము. తినడానికని వచ్చిందా, ఓన్లీ నూడిల్స్ ఎక్కువ తింటుంది. అగో garlic pizza and vegetable pizza అన్నీ పక్కకు పెట్టేసి మ్యా మ్యాకరోనీ pizza. ఇప్పుడేమో హెవీ అయిపోయినాయి ఉంటుంది. మిట్టి మిట్టి తను తెచ్చుకున్నారు. ఇవన్నీ చూడండి ఇప్పుడు. ఇది ఇది బాగా స్వీట్ ఉంది.
ఓకే, జీరా రైస్ ప్లస్ ఇది ఉంది.
రైస్ ఐటమ్స్ తెచ్చుకున్నారు ఇప్పుడు తను. నువ్వేం తెచ్చుకున్నారా? వాటర్ మిలన్స్ కొన్నే ఉన్నాయి, అవే చాలా పెట్ ఇంకొన్ని పెట్టుకోపోయినా.
ఫుల్ ఉన్నాయి. వాటర్.
ఇంకా వేరే ఏం వద్దా? pizza వద్దా? థమ్స్అప్ తాగుదామా? పోయించుకుందామా? మనకి ఇక్కడ ఏంటంటే అన్లిమిటెడ్ థమ్స్అప్స్ అయినా ఏదైనా సరే ఎంత అంటే అంత పోసేస్తుంటారు. యాక్చువల్ చెప్పాలంటే ఈరోజు బాగా రష్ ఎక్కువ ఉన్నారు. ప్లేస్ అందరికీ చాలామంది వచ్చారు. ఏమవుతుందంటే pizza ఇవన్నీ చెప్తుంటే ఎమ్మటెమ్మటే అయిపోతున్నాయి, వాళ్ళు తేలేకపోతారు, లేట్గా వచ్చేస్తున్నాయి. అన్లిమిటెడ్ pizza మీరు ఎన్ని అంటే అన్ని తినచ్చు. గార్లిక్ బ్రెడ్ వద్దా హనీ? తిన్నావా? ఒక్క వాటర్ మిలనే చాలా. మా చిన్నమ్మాయి చూడండి ఉట్టి వాటర్ మిలన్ పెట్టుకొని వచ్చుకుంది. ఆమె డైట్ బాగా మెయింటైన్ చేస్తుంది మా చిన్నమ్మాయి. స్మైల్ బోతా ఆన్ చేసుకున్నా హనీ మితి
మంచిగా
ఛీ, నువ్వైతే.
కోల్డ్ పాస్తా బాగుంది.
ఫోటో తీస్తున్నారా? మాది అయిపోయింది, మా మిట్టిది ఇంకా కాలేదు, మా ఆయన కూడా అయిపోయింది, ఫుల్ అయిపోయింది. ఇలా తినేస్తున్నారు. ఇప్పుడు లాస్ట్లో మనకి డెజర్ట్ ఇస్తారు, డెజర్ట్ వస్తుంది, వెయిట్ చేద్దాం డెజర్ట్ కోసం. డెజర్ట్ వచ్చింది చూడండి, ఇట్లా డెజర్ట్ కూడా ఇస్తారు. మిట్టి అయిపోయింది అనేది.
Hot hot dessert.
ఇదే dessert. Okay, brownie with ice cream అంట తింటున్నాం. ఇంకా ఇది నేను తినలేకపోతున్నా వీడియో తీసుకుంటూ, తిన్నాక మీకు చెప్తా.
ఇది హాట్ ఉంది.
ఇది మాత్రం అన్లిమిటెడ్ కాదు, లిమిటెడే. ఒకటేసారి వస్తుంది, ఇంకోసారి అడిగినా ఇవ్వరు వాళ్ళు. <laughs> లిమిటెడ్, అదే అన్లిమిటెడ్ కాదు, మిగతా అన్నీ అన్లిమిటెడ్. ఈ డెజర్ట్ మాత్రం, బ్రౌనీ డెజర్ట్ మాత్రం లిమిటెడే. కానీ ఎంత బాగుందో చూడండి, హాట్ హాట్గా, ఇదేమో హాట్ హాట్గా, ఇదేమో కూల్ కూల్గా.
బాగా వచ్చినాయా?
స్మైలీ ఎట్లా ఎట్లా
అట్లే. ఆ!
ఎట్లా
<laughs> అంతే.
ఇక్కడ నచ్చితే ఇట్లా రాస్తారు.
ఇట్లా కూడా
ప్లస్
ఫ్యామిలీ. ఇప్పుడు నువ్వు రాయి.
నువ్వు రాస్తావా?
నేను నేనేం రా
ఇక్కడ మనకు ఫుడ్ నచ్చితే ఇక్కడ ఇట్లా బెల్ మోగిస్తారు. బెల్ మోగించరా హనీ, బెల్ మోగించరా. ఇట్లా రాస్తారు మనకి ఇష్టమైతే, మనకు నచ్చిందా నచ్చలేదా అనేది ఎవ్రీ రో డైలీ ఇలా బోర్డు రాస్తారు. మీరు బెల్ కొట్టండి, అట్లా బెల్ కొట్టాలి నచ్చితే. రాయ్, మా చిన్నమ్మాయి రాస్తుంది, తనకు నచ్చింది. అమేజింగ్ అని రాసింది, గుడ్ అని రాసింది. నేనేమో నూకాస్ ఫ్యామిలీ ఎక్సలెంట్ అని రాసా నేను. ఫుల్ క్రౌడ్ చూడండి ఎంతమంది ఉన్నారు. మిట్టి హనీ బ్యాక్ వెళ్ళు.
రెస్టారెంట్కి వెళ్తే ఏం తిన్నా తినకపోయినా నోట్లో కాస్త ఆ సోంపు వేస్తేనే ఆ ఫీల్ వస్తుంది, తిన్నట్టు ఫీలింగ్. ఇంకా అది నోట్లో వేసేసుకొని అక్కడి నుంచి ఇక బయలుదేరుతున్నాం ఇంటికి.
Pizza zone.
Okay, bye.